హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, Andhrapradesh రాష్ట్రంలో కొద్ది రోజుల్లో మీకు DSC మీద అప్డేట్ వస్తుంది. telenagana రాష్ట్రంలో ఒక వన్ మంత్ అట్లా లేట్ పడుతుంది, DSC ఏప్రిల్ మేలో పడుతుంది. Andhrapradesh లో మాత్రం ఇంకా కొద్ది రోజులు, అతి కొద్ది రోజుల్లో దీనికి సంబంధించి ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన వెంటనే, కోడ్ అయిపోయిన వెంటనే సో దీనికి సంబంధించినటువంటి రిజల్ట్స్ వస్తాయి. మీరేం చేస్తారంటే నెగిటివ్ థింకింగ్ లేకోకుండా మీరు ఎప్పుడు కూడా మీకు మంచి రోజులు వస్తాయి, కొద్ది రోజులు బ్యాడ్ రోజులు ఉండొచ్చు, తర్వాత మీకు మంచి రోజులు వస్తాయి. కాబట్టి ఆ మంచి రోజుల కోసం, మంచి ఫలాల కోసం మీరు వెయిట్ చేయండి. సో దీ ఈరోజు మనం సోషల్ స్టడీస్లో పోస్టులు పెరగడానికి కూడా అవకాశం ఉంది అని అనుకుంటున్నాము. సోషల్ స్టడీస్ సోషల్ స్టడీస్ ఎప్పుడు కూడా పోస్టులు ఎక్కువే ఉంటాయి, అయితే కాంపిటీషన్ హెవీగా ఉంటుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. కాబట్టి సోషల్ స్టడీస్ పోస్టులు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎక్కువ ఎక్కువ రిటైర్మెంట్లు ఉన్నాయి. సో మరి అవన్నింటినీ దీంట్లో కలుపుతారు అనేటటువంటి ఒక టాకు వస్తుంది. సో దానిలో భాగంగానే మీకు సోషల్ అక్కబా అక్కబాబు టి అక్కబాబు, ఇతను ప్రకాశం డిస్ట్రిక్ట్ ఒంగోలులో ఉంటారు. మరి చాలా కష్టపడి డే అండ్ నైట్ రాసి అతని హెల్త్ సహకరించినప్పటికీ మనకి మంచి మెటీరియల్ అందిస్తున్నారు. ఆ మెటీరియల్ ఏంటో మీకు చెప్తాను. మెథడాలజీ మెథడాలజీ సో బిట్టు బిట్లు సుమారు మీకు రెండు వేల వరకు బిట్లు ఉంటాయి, రెండు వేల వరకు బిట్లు ఉంటాయి. నేను దమ్ముగా చెప్తున్నాను, మార్కెట్లో ఈ బుక్ ఉంటుంది. నూటికి తొంభై పర్సెంట్ తొంభై పర్సెంట్ అభ్యర్థులు ఈ పుస్తకాన్ని తీసుకుంటున్నారు. ఈ పుస్తకమే రికార్డ్ అవుతుంది. ఈ పుస్తకం కోసం అందరూ ఫోన్లు చేసేసి బుక్ చేసుకుంటున్నారు. అదేవిధంగా sir Chandrasekhararao sir maths methodology, వీరు కూడా రెండు వేల బిట్లతో, అదేవిధంగా స్టడీ మెటీరియల్ మొత్తము వర్క్ బుక్ కలిపి కవర్లో పెట్టిస్తున్నాము. సో ఈ రెండు పుస్తకాలు. Next biology biology Srinu sir, అదేవిధంగా ఇంకొక సారు నాగేశ్వరరావు సారు. నాగేశ్వరరావు సారు ఈయన సైకాలజీలో కూడా దిట్ట, మంచి నేము ఉన్నటువంటి వ్యక్తి. బిట్లు అప్లికేషన్ ఓరియంటేషన్లో బిట్స్ రాస్తున్నారు, ప్రజెంట్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీకు టెన్త్ కల్లా మార్కెట్లోకి వచ్చే విధంగా చేస్తున్నాము ఈ ఈ బుక్స్. సో దీనికి ఉదాహరణకి సోషల్ సోషల్ తీసుకుంటే మొదటి సోషల్ మెథడాలజీ మొదటి యూనిట్ ఇలా ఉంటాయి బిట్లు మీకు అన్ని కూడా. సాంఘిక శాస్త్రానికి సంబంధించి సామాజిక అంశాల అధ్యయనం, మానవ ప్రగతి, ఆశాజనక సామాజిక అభివృద్ధి, భవిష్యత్తు అవసరాల అవసరాల అభివృద్ధి, ఈ విధంగా పై వాళ్ళలో సరైనవి క్రింది వాళ్ళు. అదేవిధంగా సాంఘిక శాస్త్రం సామాన్య శాస్త్రాల మధ్య ప్రధాన వ్యత్యాసం కానిది ఈ క్రింది వాళ్ళలో. సో ఈ విధంగా ఉంటాయి. నాలుగు వ్యత్యాసం కానిది, మూడు అయినవి ఉంటాయి, నాలుగు కాని ఉంటాయి. నెక్స్ట్ మూడు మానవ మానవ కృత్యాలకు సంబంధించి సైద్ధాంతిక భావనలను కలుగజేస్తుంది. ఇంతకు ముందు కనుగొన్న విషయాలను ప్రస్తుత విషయ పరిస్థితులకు అమలు చేసే ప్రయత్నం చేస్తాయి. ప్రయోగాత్మక భావనలు కలుగజేస్తుంది. అందరికీ ఉపయుక్తం. జ్ఞానానికి సంబంధించిన అభ్యసన అనుభవాలను కలుగజేస్తుంది. కాబట్టి వీటిలో సరైన సత్యం కానిది ఏంటి అంటాడు. సో దీనికి సంబంధించి ఇవన్నీ. అదేవిధంగా ఇంకొక బిట్టు అంటే ఈ విధంగా శాంపుల్ గా చూపిస్తాను మీకు. ఈ క్రింది సాంఘిక సాంఘిక శాస్త్ర సామాజిక శాస్త్రాల భే భేదాలను పరిశీలించండి. ఇట్లా నాలుగు ఆప్షన్స్, వాటిలో ఏంటి భేదాలు. అదేవిధంగా సాంఘిక శాస్త్రం దేనికి దోహదపడద్దు గుర్తుపెట్టుకోండి. పడద్దు, పడుతుంది అనేటటువంటి పాజిటివ్, పడద్దు అనేటటువంటి నెగిటివ్, ఈ ఈ విధంగా ఇచ్చారు. అదేవిధంగా ఆరోది ఈ క్రింది వన్నీ జత చేయండి, జాబితా వన్ జాబితా టూ. సో ఇది ఇట్లా ఉంటాయి. సాంఘిక సాంఘిక శాస్త్రంకి సంబంధించి ఈ క్రింది వాళ్ళలో పై వాళ్ళలో సత్య ప్రవచనాలు సరైనది సరై కానిది ఈ విధంగా ఇచ్చాం. అదేవిధంగా ఎనిమిదో బిట్టు క్రింది వారిని జత చేయము. సో ఈ విధంగా అప్లికేషన్ ఇచ్చాము. తొమ్మిదో బిట్టు ఈ విధంగా వాటి సంబంధ కార్యకారణ సంబంధాలు అప్లికేషన్, అదేవిధంగా అవగాహన, ఇవే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ బుక్ కోసం అందరు కాల్ చేయండి. ఈ బుక్ ప్రతి ఒక్కరి చేతిలో ఉండాలి. ఇరవై బై ఇరవై ఇరవై బై ఇరవై మార్కులు వచ్చే విధంగా, అంటే నలభై బై నలభై బిట్లు వచ్చే విధంగా వీటిని ప్లాన్ చేశాము. సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు ఈ నెల పదవ తారీఖున రిలీజ్ కాబోతుంది. ఎలా ఉంటుంది సాంఘిక శాస్త్రము మెథడ్ ఎలా ఉంటుందంటే social method method social method ఒకటి మెయిన్ బుక్ మెయిన్ బుక్ మెయిన్ బుక్ నాలుగు వందల నుంచి ఐదు వందల పేజీల వరకు ఉంటుందయా. మెయిన్ బుక్ మొత్తం పదమూడు యూనిట్లు ఉంటాయి. నెక్స్ట్ రెండు work book, practice work book, practice work book. దీంట్లో ఒకటి లెవెల్ వన్ ఉంటుంది, రెండు లెవెల్ టూ ఉంటుంది, మూడు level three level three level three ఉంటాయి. లెవెల్ వన్ కొంచెం తక్కువ standard, basic standard. Level level three level one basic standard, level two ఇప్పుడు చెప్పి చదివినవి. Next level three previous, all previous ninety eight గా నుంచి ఇస్తున్నాము. నైన్టీ ఎయిట్ DSC నుంచి రెండు వేల పదకొండు టెట్ నుంచి ఇవన్నీ కూడా లెవెల్ త్రీలో ఇస్తున్నాము. ఇంకా ఎవరు మనకు పోటీ కాదు, మనకు మన మన బుక్కే పోటీ, anupublication anupublication బుక్సే పోటీ. అందువల్ల మిగతా బుక్స్ కూడా maths, biology, physics, Telugu, English కూడా ఒకదానికి ఒకటి పోటీ పడి రిలీజ్ చేస్తున్నాము. సో ఈ విధమైనటువంటి బిట్టు బయట రావాలి అంటే బయట ఏరియా పబ్లికేషన్ ఎవరైనా సంవత్సరం పడుతుంది. సో ఆ విధంగా మీకు రెండు వేల బిట్స్ అప్లికేషన్ ఓరియంటేషన్లో టి అక్కబాబు ఆధ్వర్యంలో, మ్యాథ్స్ మెథడాలజీ శ్రీ చంద్రశేఖరరావు సార్ ఆధ్వర్యంలో, అదేవిధంగా బయాలజీ మెథడాలజీ శ్రీ కె శ్రీనివాసరావు, అదేవిధంగా నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో రిలీజ్ అవుతున్నాయి. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. Next another important social studies school assistant sixth to tenth మొత్తం చేంజ్ చేసేసాము. ఈ బుక్ మీకు అందరికి ఇస్తున్నాము. ఆల్రెడీ ఆర్డర్ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ ఇస్తున్నాము. మీరు ఈ సోషల్ స్టడీస్ మొత్తం టోటల్ గా ఎన్ని థీములు ఉంటాయి? ఆరు థీములు ఉంటాయి. మొదటి థీమ్ జాగ్రఫీ, మొదటి theme geography, theme one, theme one, theme one ఎన్ని యూనిట్లు ఉంటాయంటే పదిహేడు యూనిట్లు ఉంటాయి. Sixth to sixth to tenth. అదేవిధంగా theme theme two theme two మొత్తము ఉత్పత్తి మరియు సమాజము, ఎకనామిక్స్ సంబంధించినటువంటి థీమ్ ఇది. మొత్తము ఎన్ని యూనిట్లు ఉంటాయి అంటే దీంట్లో మొత్తము ఈ విధంగా S A S A social social sixth to tenth మీకు ఆరు థీమ్లు ఉన్నాయా. ఒకటి థీమ్ వన్, థీమ్ వన్ పదిహేడు యూనిట్లు థీమ్ వన్. అదేవిధంగా థీమ్ టూ థీమ్ టూ పంతొమ్మిది యూనిట్లు, సిక్స్త్ నుంచి టెన్త్ ఒక్క ఒక్క యూనిట్ కూడా మిస్ కాదు. అదేవిధంగా థీమ్ త్రీ, ఇది థీమ్ త్రీ, థీమ్ త్రీ ఇరవై రెండు, థీమ్ త్రీ థీమ్ త్రీ ఇరవై రెండు యూనిట్లు. అదేవిధంగా theme four theme four theme four మొత్తము ఇరవై ఏడు యూనిట్లు. థీమ్ ఫోర్ థీమ్ ఫోర్ మొత్తము ఇరవై ఏడు యూనిట్లు. థీమ్ ఫైవ్ థీమ్ ఫైవ్ మొత్తము రెండు యూనిట్లు. థీమ్ సిక్స్ థీమ్ సిక్స్ మొత్తము మూడు యూనిట్లు. సో ఈ విధంగా school assistant content sixth to tenth class వరకే ఉంటుంది. దీన్ని మీరందరూ కూడా పరిగణలో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మెథడాలజీ మాత్రం మెథడాలజీ కంటెంట్ మొత్తము ఈ నెల పదియో తారీఖున అందరికి ప్రతి ఒక్కరికి మూడు లక్షల మందికి లేదా ఎంతమంది రాస్తారో అంతమందికి చేర్చేటటువంటి బాధ్యత నాది. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి నుంచే మీరు ఆఫీస్కు ఫోన్ చేసి బుక్ చేసుకోండి. అదేవిధంగా మీరు బుక్ షాపుల్లో కూడా పంపిస్తాము కొద్దిగా. మీ అయితే మీరు ఆఫీసులు పంపించిన తర్వాత మీ బుక్ షాపులు పంపిస్తాం, లేట్ అవుతుంది బుక్ షాపులకి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అను పబ్లికేషన్ ఆఫీస్కి అందరూ కూడా సోషల్ అభ్యర్థులు కానీ మ్యాథ్స్ అభ్యర్థులు అన్ని ఆల్ మెథడ్స్ అభ్యర్థులు అందరూ కూడా కాల్ చేసి మాకు ఈ బుక్ కావాలి. ఒకవేళ మీరు టోటల్ సెట్ తీసుకుంటే ఇది వచ్చేస్తుంది, టోటల్ సెట్ తీసుకున్న వాళ్ళకి ఇది వచ్చేస్తుంది, don't worry. కాబట్టి మీరందరూ కూడా కాల్ చేసి అను పబ్లికేషన్ ఆఫీస్కి మీరు ఎప్పటికప్పుడు మీరు అప్డేట్లో ఉండవలసిందిగా కోరుతున్నాను. ఈ రోజు కూడా మీకు ఎస్జిటి యాప్ ఎస్జిటి యాప్ కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నాను. మండే నుంచి పెరుగుతుంది, రెండు వేలు అవుతుంది. మండే నుంచి రెండు వేలు అవుతుంది. అదేవిధంగా ఎస్ఏ యాప్ యాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Test series test series up to intermediate, school assistant intermediate. అదేవిధంగా ఎస్జిటి ఓన్లీ తొంభై తొమ్మిది రూపాయలకే మీకు అందిస్తున్నాము. అదేవిధంగా మీ if you want to see any book of Sri Anu Publication, immediately visit to Sri Anu Publication dot com. Sri Sri Anu Publication Sri Anu publication dot com. All should visit who are preparing for D S C. All books are available either Telugu medium or English medium. Please once again to visit Sri Anu publication dot com. Thank you.